ఖాదీ మురళి ముప్పై ఏళ్ళ స్నేహితం ఉన్నది.
చిన్న అన్నీ చూస్తున్నా ఆయన డెవలప్
ఇవాళ ఖాదీ ఇవాళ సిగరెట్ ముండ షాప్ ఉన్నది. నేను ఆయనకు ఇట్లనే మా తీరంగా పైకి రావాలి, లక్షల మంది ఆయన దగ్గర పనిచేయాలని కోరుకుంటున్నా. నాకు ఒకటే ఉద్దేశం ఉంది, నాకు పైసలు ముఖ్యం కాదు. నాకు ఒకటే విషయం, నాతోని లక్షల మంది జాబ్ ఇవ్వాలి, నా హోటల్లో లక్షల మంది బత్ బతకాలి, ఇంకా నా మా జీతగాళ్ళు పైకి రావాలి.
చేయాలి.
ఇంకా నేను కస్టమర్కు దేవుడు అనుకుంటా, జీతగాళ్ళకు నేను ఫ్యామిలీ మెంబర్ అనుకుంటా. నాకు రెండే ఉద్దేశం ఉన్నది, ఇంకేం ఉద్దేశం లేదు. పైసలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, నాకేం ఉద్దేశం లేదు. నాతోని లక్షల మంది బతకాలని కోరిక.
భక్తులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సజీవంగా శిల్ప శిల్పి రాజేష్ తయారు రాజేష్కు ముఖ్యంగా శుభాకాంక్షలు. దీన్ని ఆవిష్కరించినటువంటి నీలోఫర్ బాబురావు గారికి కూడా శుభాభినందనలు. ఈ దాతగా వారికి శుభాభినందనలు. ఈ విగ్రహము షిరిడీకి పంపిస్తున్న సందర్భంలో అక్కడ కూడా ఆవిష్కరిస్తారని ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వారందరికీ శుభాకాంక్షలు.
భారత్ ఖాదీ మురళీధర్. భారత్ ఖాదీ అంటే మనము ఖాదీకి ఎంత గొప్పతనం ఉందో ఆ గొప్పతనాన్ని, గౌరవాన్ని ముందు తరాలకు నడిపిస్తూ ఎంతోమంది రాజకీయ నాయకులను, ప్రముఖులని ఆయన అందరూ స్నేహితులు వస్తూ వాళ్ళ క్లై కస్టమర్గా ఆయన ఎంతగానో ప్రోత్సహిస్తుంటారు.
అందరూ స్నేహితులు
ఆయన కూడా వాళ్ళతో అంతగా కలిసిపోతుంటారు.
కలిసిపోతున్నారు.
అందుకే ఆయన వ్యాపారం అంతగా అభివృద్ధి చెందుతుంది. అంతటి.
దేశానికి గాంధీ, దేహానికి ఖాదీ. దేశానికి గాంధీ
ఖాదీ అమ్ముతాడు కానీ ఆయన దగ్గర ఇదొక్కటి ఉన్నది.
అన్న
అంటే ఒక్క డ్రెస్ కొనేటోడు ఇరవై డ్రెస్ కొంటాడు ఆయన, అదొక్కటి ఉన్నది ఆయన దానిలో.
అది అది మీ ప్రేమ అభిమానం అయ్యగారు.
ఒక్క ఒక డ్రెస్ కోసం పోయితే రా అంటాడు, ఒక్క డ్రెస్ కొనే తర్వాత ఇరవై డ్రెస్సులు ఉంటాడు.
అరే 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 అరే.
అది ఏం మహత్వం అని తెలియదు అది.
చాలా.